Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో పల్లి చిక్కిని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. సేమ్ మనం బయట కొంటాం కదా పల్లి చిక్కి, సేమ్ అలాగే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ముందుగా ఒక కడాయి అయితే తీసుకున్నాను. కడాయిలోకి ఒక కప్పు పల్లీలు వేసుకున్నాను. ఇది ఒక పావు కిలో పల్లీలు అయితే ఉంటాయి. వీటిని స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పల్లీలు బాగా వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే వేయించుకోవడం వల్ల పల్లి లోపల వరకైనా బాగా ఫ్రై అయిపోయి క్రిస్పీగా అవుతాయి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయాయి కదండి. పైన పొట్టు అనేది ఇగో చూడండి బాగా ఊడిపోతుంది కదా. ఇలా వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి పల్లీలు అయితే. వీటిని ఆ పొట్టు అంతా తీసేసి ఇలా రెండు ముక్కల్లాగా చేసేసుకోవాలి పల్లీలను అయితే. వీటిని పక్కన పెట్టుకుందాము. అదే కడాయిలోకి ముప్పావు కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. ఇది కరెక్ట్గా సరిపోతుంది బెల్లము. దీనిలోకి చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా ఒక గరిటతో ఇలా కలుపుతూ మనం పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, బెల్లం అంతా బాగా కరిగిపోయింది కదా. ఈ టైంలో బెల్లం ఈ వాటర్ని మనం వడగట్టుకోవచ్చు. చూడండి, ఇలా నురగ నురగలాగా వస్తుంది కదండి బెల్లం పాకం. ఈ టైంలో ఒకసారి అయితే మనము పాకాన్ని చెక్ చేసుకుందాము. ఇలా ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని కొంచెం ఈ పాకాన్ని వేసుకొని చూద్దాము. చూడండి, ఇలా లేత పాకం వచ్చింది. పల్లి చిక్కికి ఈ ఈ పాకం సరిపోదు, ఇంకా పాకం రావాలి. ఇలా కలుపుతూ పాకాన్ని అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, నురగ నురగలాగా వస్తుంది కదండి. ఒకసారి అయితే పాకాన్ని అయితే చెక్ చేసుకుందాము. ఇలా కొంచెం బౌల్లోకి వేసుకొని చూద్దాము. చూడండి, పాకం అనేది ఇంకా రాలేదు, ఇంకొక వన్ మినిట్ అయితే పడుతుంది. మళ్ళీ ఒకసారి అయితే చూద్దాము. బాగా నురగలాగా వస్తుంది కదండి. ఇప్పుడు ఒకసారి అయితే చూద్దాము. ఆల్మోస్ట్ పాకం అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా ముద్దలాగా అయిపోవాలి. దీని ఈ బాల్ని తీసి కొడితే సౌండ్ రావాలి. ఇలా ఉంటే పాకం అనేది రెడీ అయిపోయినట్టే. చిటికెడు వంట సోడా అయితే వేసుకుంటే చాలా బాగా వస్తుంది.
ఇలా అంతా ఒకసారి అయితే బాగా కలిపేసి మనం పల్లీలని వేసుకోవాలి. ఇలా వేస్తూ ఒక వన్ మినిట్ పాటు ఇలా కలుపుతూ ఉండాలి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలపాలి. ఇలా అంతా బాగా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాకం అంతా పల్లీలకంతా బాగా పడుతుంది ఇలా చేయడం వల్ల. ఇలా ఒకసారి అంతా బాగా కలిపేసి దీన్నైతే కొంచెం చల్లార పెట్టుకుందాము. దీన్ని ఒక బటర్ పేపర్ తీసుకొని కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. నెయ్యి అయినా ఆయిల్ అయినా ఏదైనా సరే అప్లై చేసుకొని ఇలా మొత్తాన్ని బటర్ పేపర్ పైన వేసేసుకోవాలి. ఇలా అంతా వేసేసుకొని ఒక స్పూన్తో కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా కోలా ఒకటి తీసుకొని దీనికైతే కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం బాగా చల్లార పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత పిజ్జా కట్టర్తోనైతే నేనైతే ఘాట్లు పెట్టుకుంటున్నాను. పూర్తిగా చల్లారిపోయాక చూడండి ఎంత బాగా వస్తుంది. పేపర్కి అంటకుండా చాలా బాగా వచ్చింది కదండి. ఫైనల్గా పల్లి చిక్కీ రెడీ అయిపోయినట్టే. సో ఇలా చేసుకున్నారంటే చాలా బాగా వస్తుంది. మనం బయట కొనాల్సిన అవసరం లేదు. ఇలా చేసుకొని పిల్లలకి పెడితే చాలా హెల్దీ. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ సైజ్ చిక్కీ మనం షాప్లో ఒక ఫైవ్ రూపీస్కి అయితే అమ్ముతారు. ఇలా మన ఇంట్లోనే చాలా చిక్కీస్ని అయితే రెడీ చేసుకోవచ్చు. మా వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.